Welcome to another episode of Wealth Creation with Padmaja. So ఈ రోజు మనము డిస్కస్ చేయబోయే టాపిక్ మన ఇండియన్ హౌస్ హోల్డ్స్, ఎస్పెషల్లీ ఉమెన్కి చాలా నచ్చే అసెట్ క్లాస్, అదేనండి గోల్డ్. సో మీరు ఒకవేళ కనుక గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ చేద్దాము అనుకుంటే కనుక దాన్ని ఏ విధంగా చేయాలి? ఫిజికల్ గోల్డ్ పర్చేస్ చేయాలా, లేకపోతే కనుక డిజిటల్ గోల్డ్లో పర్చేస్ చేయాలా? అండ్ మనకు ఉన్న ఆప్షన్స్ ఏంటి అండ్ వాటి యొక్క డిఫరెన్సెస్ ఏంటి గురించి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేస్తాము. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అండ్ మీరు ఒకవేళ కనుక మా ఛానల్ని మొదటిసారిగా చూస్తుంటే, let me introduce myself. నా పేరు పద్మజ. నేను ఒక certified chartered wealth manager and AMFI registered mutual fund distributor and insurance agent ని. నేను గత పది సంవత్సరాలుగా ఈ ఇండస్ట్రీలో పనిచేస్తున్నాను. అండ్ ఎవ్రీ వీక్ మీ ముందుకి పర్సనల్ ఫైనాన్స్ని సింప్లిఫై చేయడానికి ఒక వీడియోతో మీ ముందుకు వస్తూ ఉంటాను. సో మీరు మొదటిసారిగా మా యొక్క ఛానల్ని చూస్తుంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సో మీకు వీడియో నచ్చినట్టయితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయడం మర్చిపోకండి. సో ఈ రోజు మన టాపిక్లోకి వెళ్ళిపోతాము. సో ఇండియాలో గోల్డ్ అనేది ఒక అసెట్ క్లాస్ కింద కన్నా ఎక్కువగా ట్రెడిషనల్ వాల్యూ కిందనే చూస్తూ ఉంటారు. సో మన ఇండియాలో ఏదైనా ఫెస్టివల్ జరిగినా, లేదు అంటే కనుక ఎలాంటి శుభకార్యం జరిగినా కూడా మొదట పర్చేస్ చేసేది గోల్డ్. సో ఆ విధంగా చూసినట్టయితే కనుక ఇప్పటి వరకు Indian households almost twenty nine thousand tons gold ని హోల్డ్ చేస్తున్నారండి. And Reserve Bank of India అంటే R B I almost eight hundred and seventy nine tons hold చేస్తుంటే, మన టెంపుల్స్లో three thousand to four thousand tons gold అయితే కనుక అక్యుములేట్ అయ్యింది. సో ఇండియాలో చూసుకున్నట్టయితే కనుక ఈ మధ్య కాలంలో గోల్డ్ని ఒక అసెట్ క్లాస్ ఫర్ ఇన్వెస్ట్మెంట్ కింద కన్సిడర్ చేయడం జరుగుతుంది. సో దాని మూలంగా ఫిజికల్ గోల్డ్ కన్నా డిజిటల్ గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కువగా జరుగుతున్నాయి. మనము ఒకవేళ డేటా చూసుకున్నట్టయితే కనుక twenty three twenty four year లో five thousand two hundred and forty nine crores మనము ఈటీఎఫ్స్లో ఇన్వెస్ట్ చేస్తే కనుక, అదే twenty four twenty five year కి అది one hundred and eighty three percent పెరిగి almost fourteen thousand eight hundred and fifty two crores gold లో ఈటీఎఫ్ ద్వారా కొనటం అనేది జరుగుతుంది. సో ఇది ట్రెండ్ చేంజ్ అవటానికి ఇంకొక కారణము గోల్డ్ ప్రైస్ విపరీతంగా పెరగటం కూడాను. సో ఇండియన్స్ ఇప్పుడు దీన్ని ఒక ట్రెడిషనల్ వాల్యూ కింద కాకుండా ఒక అసెట్ కింద కూడా కన్సిడర్ చేస్తూ ఇన్వెస్ట్మెంట్స్ అనేవి చేస్తున్నారు. సో రీసెంట్గా ఈ ఇయర్ యొక్క పర్ఫార్మెన్స్ చూస్తే almost twenty three twenty five percent వరకు గోల్డ్ పెరగటం అనేది జరిగింది. అండ్ మీరు ఒకవేళ కనుక ఫైవ్ ఇయర్స్ బిఫోర్ ఒక వన్ ల్యాక్ గోల్డ్లో ఇన్వెస్ట్ చేసి ఉంటే కనుక ఈ రోజు దాని value two lakh sixteen thousand అయ్యేది. అంటే almost twenty three percent five years లో రిటర్న్ అయితే గోల్డ్ ఇచ్చింది. సో మీరు గోల్డ్ని ఒక అసెట్ క్లాస్ కింద కన్సిడర్ చేసి అందులో ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి అనుకుంటే కనుక ఫిజికల్ గో గోల్డ్ కన్నా మనము డిజిటల్ గోల్డ్ ఇన్వెస్ట్ చేయటంలోనే ఎక్కువ లాభం అన్నది మనము చూడగలుగుతాము. సో ఫిజికల్ గోల్డ్ లో జ్యువెలరీ ఫామ్ లో అయితే కనుక మనకి తరుగు అనేసి అండ్ ఇతర G S T charges and making charges అనేవి ఇతరత్ర చార్జెస్ ఉంటూ ఉంటాయి. కానీ దాన్ని అన్నిటినీ అవాయిడ్ చేయండి అనుకుంటే కనుక మనము డిజిటల్ గోల్డ్ లో ఇన్వెస్ట్ చేయొచ్చు. డిజిటల్ గోల్డ్ లో అయితే మనకి ప్యూర్ ఫామ్ లో అంటే ట్వంటీ ఫోర్ క్యారెట్ ఫామ్ లోనే మనం పర్చేజ్ అన్నది చేస్తాము. సో మనకి డిజిటల్ గోల్డ్ లో ఉన్న ఆప్షన్స్ ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సో మనకి త్రీ డిఫరెంట్ వేస్ లో డిజిటల్ గోల్డ్ లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు అంటే, సో ఫస్ట్ వచ్చి ఎస్జిబి. ఎస్జిబి అంటే సోవరెన్ గోల్డ్ బాండ్స్. సో గత కొన్ని సంవత్సరాలుగా గవర్నమెంట్ ఈ సోవరెన్ గోల్డ్ బాండ్స్ అన్నవి ఇష్యూ చేస్తున్నారు. సో ఇది one of the best investment option కింద చెప్పొచ్చు. ఎందుకంటే మనకి ప్యూర్ గోల్డ్ వాల్యూను వస్తుంది and eight year lock in period ఉంటుంది. అండ్ అలాగే మనకి టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ చొప్పున గోల్డ్ మీద ఇంట్రెస్ట్ కూడా ఇవ్వటం జరుగుతుంది యాన్యువల్ గా. సో కాకపోతే రీసెంట్ గా గవర్నమెంట్ ఫర్దర్ గా ఈ ఎస్జిబిస్ ని ఇష్యూ చేయటం అన్నది ఆపేసింది. సో దాని మూలంగా ఈ ఆప్షన్ ని మనం కన్సిడర్ చేయడానికి లేదు ఇప్పుడు. సో సెకండ్ టూ ఆప్షన్స్ వచ్చి ఒకటి ఈటీఎఫ్స్, అంటే ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్స్ కింద మనము గోల్డ్ పర్చేస్ చేయొచ్చు. ఇది కూడా టోటల్ గా gold, purest form of gold అన్నది పర్చేస్ చేస్తుంది. మీరు ఎప్పుడైతే రిడీమ్ చేసుకుంటారో మీకు ఫిజికల్ గోల్డ్ కాకుండా ఆ రోజు ఆ యొక్క గోల్డ్ యొక్క వాల్యూ మీకు ఇవ్వటం అనేది జరుగుతుంది. ఇది one of the method. Third investment option వచ్చి గోల్డ్ మ్యూచువల్ ఫండ్స్. సో ఇందులో కూడా ఈటీఎఫ్స్ ని పర్చేస్ చేయటం అనేది జరుగుతుంది. దాంతో పాటుగా కొంత అమౌంట్ లిక్విడ్ మ్యూచువల్ ఫండ్స్ లో కూడా ఇన్వెస్ట్మెంట్ అన్నది చేయడం జరుగుతుంది ఫర్ షార్ట్ టర్మ్ రిక్వైర్మెంట్స్ కోసం అనేసి. సో అది కాకుండా ఇవి పేపర్లెస్ అండ్ డిజిటల్ ఫామ్ లోనే మనకి అవైలబుల్ ఉంటాయి. అండ్ అండర్లైన్ ప్రొడక్ట్ ఈటీఎఫ్ కాబట్టి మనకి ప్యూర్ ఫార్మ్ ఆఫ్ గోల్డ్ అనేది మనం పర్చేస్ చేయటం అనేది జరుగుతుంది. అండ్ ఇది గోల్డ్ మ్యూచువల్ ఫండ్స్ ని హోల్డ్ చేయడానికి మనకి డిమాట్ అకౌంట్ యొక్క అవసరం ఉండదు. సో ఇది కూడా one of the low cost and efficient investment method అని మనము కన్సిడర్ చేయొచ్చు. కానీ ఇప్పుడున్న త్రీ ఆప్షన్స్ లో ఆ, మనకి gold E T Fs and gold mutual funds are the only two options మనకి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి డిజిటల్ మోడ్ లో. సో వీటి రెండిటి యొక్క డిఫరెన్స్ ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సో గోల్డ్ లో డిజిటల్ మోడ్ లో ఇన్వెస్ట్ చేయడానికి gold E T Fs and gold mutual funds రెండు బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ మెథడ్స్ అనే చెప్పొచ్చు. కాకపోతే వీటి రెండిట్లోనూ కొన్ని డిఫరెన్సెస్ అయితే ఉన్నాయి. సో ఇప్పుడు మనం డీటెయిల్డ్ గా ఈ యొక్క డిఫరెన్సెస్ గురించి మనం డిస్కస్ చేయబోతున్నాము. సో ఫస్ట్ వచ్చి holding method. So ఒకవేళ ఈటీఎఫ్ చూసుకున్నట్టయితే కనుక అది ఫిజికల్ గోల్డ్ లో ఇన్వెస్ట్మెంట్ అనేది చేయడం జరుగుతుంది. సో మీరు purest form of twenty four carat gold per unit అనేది మీరు పర్చేస్ చేస్తారు. అదే వేరాజ్ గోల్డ్ మ్యూచువల్ ఫండ్స్ లో యూనిట్స్ అనేవి అలాట్ అవుతాయి. అండ్ వీళ్ళు కూడా ఈక్విటీ అంటే గోల్డ్ ఈటీఎఫ్స్ లోనే పర్చేస్ చేయటం అనేది జరుగుతుంది. అండ్ కొంత లిక్విడ్ మ్యూచువల్ ఫండ్స్ లో కూడా ఇన్వెస్ట్మెంట్ అనేది చేయటం జరుగుతుంది. Second difference lump sum and S I P. So మీరు ఒకవేళ కనుక ఈటీఎఫ్స్ లో ఇన్వెస్ట్ చేయాలి అంటే కనుక మీరు లంసమ్ లో ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి వస్తుంది. అదే కనుక గోల్డ్ మ్యూచువల్ ఫండ్స్ లో మీరు లంసమ్ తో పాటు ఎస్ఐపి కూడా చేసుకునే అవకాశం ఉంటుంది. థర్డ్ డిఫరెన్స్ వచ్చి listed in the stock exchange. So మీరు ఒకవేళ కనుక ఈటీఎఫ్ పర్చేస్ చేయాలి అంటే మీకు ఒక డిమాట్ అకౌంట్ ఉండడం అవసరం. ఎందుకంటే ఎన్ఎస్సి అండ్ బిఎస్సి ద్వారా మీరు ఈ యొక్క ఈటీఎఫ్స్ లో ఇన్వెస్ట్మెంట్ చేయటం అనేది జరుగుతుంది. అదే మీరు గోల్డ్ మ్యూచువల్ ఫండ్ లో ఇన్వెస్ట్ చేయాలి అంటే కనుక మీరు డిమాట్ అకౌంట్ ఉండాల్సిన అవసరం లేదు. అండ్ డైరెక్ట్ గా మీరు పర్చేస్ అనేది చేసుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం కాస్ట్ స్ట్రక్చర్ గురించి తెలుసుకుందాము. సో కాస్ట్ స్ట్రక్చర్ లో గోల్డ్ మ్యూచువల్ ఫండ్ యూజువల్ గా పాయింట్ నైన్ నుంచి వన్ పర్సెంట్ వరకు ఎక్స్పెన్స్ రేషియో అనేది ఉంటుంది. ఎందుకంటే ఇందులో ఫండ్ మేనేజ్మెంట్ ఛార్జెస్ తో పాటు ఈటీఎఫ్ ఎక్స్పెన్సెస్ ని కూడా ఇంక్లూడ్ అయ్యి ఉంటాయి. When it comes to E T F, E T F లో expense ratio point three two నుంచి పాయింట్ నైన్ జీరో వరకు ఇన్ బిట్వీన్ లో ఎక్స్పెన్స్ రేషియో ఉంటుంది. సో కంపేర్ చేసినట్టయితే కనుక గోల్డ్ మ్యూచువల్ ఫండ్స్ కన్నా గోల్డ్ ఈటీఎఫ్స్ ఎక్స్పెన్స్ రేషియో అన్నది చాలా తక్కువగా ఉంటుంది. కానీ మనము కన్సిడర్ చేసేటప్పుడు ఎక్స్పెన్స్ ని కొన్ని ఇతరాత్ర ఛార్జెస్ కూడా ఉంటాయి. లైక్ గోల్డ్ ఈటీఎఫ్ పర్చేస్ చేయాలి అంటే కనుక మీరు ఒక బ్రోకర్ ద్వారా మీరు డిమాట్ ఫార్మాట్ లో మీరు పర్చేస్ చేయాలి. సో బ్రోకరేజ్ ఛార్జెస్ కూడా అడిషనల్ గా ఉంటాయి. మీరు ఒకవేళ కనుక జీరో బ్రోకర్ దగ్గర పర్చేస్ చేసినా కూడా ఇతరత్ర ఛార్జెస్ అంటే ట్రాన్సాక్షనల్ ఛార్జెస్, స్టాట్యుటరీ ఛార్జెస్ అన్నవి కూడా మీరు ఇంక్లూడ్ అయి ఉంటాయి. ఇక్కడ టేబుల్లో చూసినట్టుగా ఒక hundred units of gold E T F purchase చేస్తే కనుక మీకు స్టాట్యుటరీ ఛార్జెస్ కింద ఆల్మోస్ట్ నైన్ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. సో దీన్ని కూడా మీరు అక్విజిషన్ కాస్ట్ లోనే కన్సిడర్ చేయాల్సి ఉంటుంది. ఇది కాకుండా ఇంకొక ఐనాబ్ యొక్క ఐనార్ అండ్ ఆస్క్ ప్రైస్ కూడా కొన్ని డిఫరెన్సెస్ అన్నది ఉంటాయి. మీరు ఒకవేళ కనుక రీటైల్ ఇన్వెస్టర్ అయితే కనుక మీరు పర్చేస్ చేసేటప్పుడు ఐనాబ్ అంటే ఇండికేటివ్ నెట్ అసెట్ వాల్యూ, ఇది ఒక విధంగా real time M R P of gold అని చెప్పచ్చు. కాకపోతే గోల్డ్ యొక్క డిమాండ్ ఎక్కువగా ఉన్నప్పుడు ఆస్క్ ప్రైస్ మీద మనం పర్చేస్ చేయటం అనేది జరుగుతుంది. So retail investors gold E T F purchase చేసినప్పుడు ఆస్క్ ప్రైస్ మీద పర్చేస్ చేస్తారు. సో యూజువల్ గా మీరు ఇక్కడ చూపించిన ఎల్ఐసి మ్యూచువల్ ఫండ్ యొక్క గోల్డ్ ఈటీఎఫ్ లో మీరు ఆస్క్ ప్రైస్ అండ్ ఐనావ్ యొక్క డిఫరెన్స్ చూసుకుంటే కనుక ఆల్మోస్ట్ సిక్స్ రూపీస్ యొక్క డిఫరెన్స్ అయితే మీకు కనిపిస్తుంది. సో ఈ విధంగా ఈ యొక్క డిఫరెన్స్ ని కూడా మీరు అక్విజిషన్ కాస్ట్ లో కన్సిడర్ చేయాల్సి ఉంటుంది. సో మీరు అడగచ్చు, లైక్ మ్యూచువల్ ఫండ్స్ కూడా ఈటీఎఫ్ లోనే పర్చేస్ చేశాయి కాబట్టి దాని యొక్క ఐనావ్ కి ఆస్క్ ప్రైస్ కి కూడా డిఫరెన్సెస్ ఉంటాయా అనేసి. కానీ మ్యూచువల్ ఫండ్ హౌసెస్ చాలా ఎక్కువ బల్క్ లో పర్చేస్ చేస్తాయి కాబట్టి వాళ్ళకి డిస్కౌంటెడ్ ప్రైజెస్ లో కూడా ఒక్కొక్కసారి పర్చేస్ చేసే అవకాశం ఉంటుంది. అండ్ మోస్ట్లీ ఐనావ్ మీదే పర్చేస్ చేస్తూ ఉంటారు. సో ఇంకొక కాస్ట్ ఆస్పెక్ట్ వచ్చి డిమాట్ ఛార్జెస్. మీరు ఒకవేళ కనుక ఎక్స్క్లూసివ్లీ గోల్డ్ కోసం మీరు పర్చేస్ చేసేటట్టయితే కనుక మీకు డిమాట్ అకౌంట్ అన్నది ఖచ్చితంగా మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. So annual charges of demat కూడా మీకు యాడ్ అవుతాయి. అదే మీరు గోల్డ్ మ్యూచువల్ ఫండ్స్ లో ఇన్వెస్ట్ చేస్తే కనుక మీకు డిమాట్ యొక్క ఛార్జెస్ అనేవి పడే అవకాశం లేదు. సో ఇప్పుడు మనము taxational difference of E T F and gold mutual funds గురించి తెలుసుకుందాము. సో ఇక్కడ చూపించిన టేబుల్ ప్రకారంగా మనము E T Fs twelve months below hold చేస్తే కనుక మీకు షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ అనేది అట్రాక్ట్ అవుతాయి. అంటే మీరు ఆల్మోస్ట్ మీ ట్యాక్స్ స్లాబ్ ప్రకారంగా మీరు ట్యాక్సేషన్ అనేది పే చేయాల్సి ఉంటుంది. అదే కనుక twelve months and above hold చేస్తే కనుక మీకు లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ అనేవి అట్రాక్ట్ అవుతాయి. అదే మీరు గోల్డ్ మ్యూచువల్ ఫండ్స్ లో ఇన్వెస్ట్ చేస్తే కనుక మీరు బిలో ట్వంటీ ఫోర్ మంత్స్ అయితే కనుక short term capital gains and above twenty four months hold చేస్తే కనుక మీకు long term capital gains of twelve point five zero percent మీకు ట్యాక్సేషన్ అనేది ఉంటుంది. సో ఇది basical difference of E T Fs and gold mutual funds అండి. సో ఇప్పుడు మనము ఈ రెండిట్లో ఏది best investment method for you అన్నది తెలుసుకుందాము. So first gold E T F. So gold E T F లో మీరు ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే మీరు రెగ్యులర్ గా ఐనావ్ ని ట్రాక్ చేయగలరు. అండ్ అలాగే మీకు ఆల్రెడీ డిమాట్ అకౌంట్ ఉంది అండ్ మీరు లంసమ్ లో ఇన్వెస్ట్మెంట్ చేద్దాము అనుకుంటే గనుక మీకు గోల్డ్ ఈటీఎఫ్స్ లో ఇన్వెస్ట్మెంట్ చేయటం అన్నది one of the best method అవుతుంది. అదే గనుక మీకు కన్వీనియన్స్ కావాలి అండ్ అలాగే మీకు డిమాట్ అకౌంట్ లేదు అండ్ మీకు రెగ్యులర్ గా ఎస్ఐపి మెథడ్ లో ఇన్వెస్ట్మెంట్ గోల్డ్ లో ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే కనుక మీకు గోల్డ్ మ్యూచువల్ ఫండ్స్ అన్నవి బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ అవుతుందండి. I hope మీ యొక్క ఈ టోటల్ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉందనేసి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కనుక వెంటనే ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయటం మర్చిపోకండి. సో నెక్స్ట్ వీక్ ఇంకో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వస్తాను.
Mutual fund investments are subject to market risks. Read all scheme related documents carefully.